Hi friends, welcome to మీ చైనాలో చిన్ని. చైనాకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయాన్ని మీతో పంచుకోవడానికి ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఏదైనా వస్తువు ఆన్లైన్లో కొంటే మీరు ఆ పార్సిల్ని ఎలా కలెక్ట్ చేసుకుంటారు? డెలివరీ బాయ్ నేరుగా మీకు తెచ్చివ్వడమో లేదంటే మీ గుమ్మం ముందు పెట్టి వెళ్ళడమో చేస్తూ ఉంటాడు. అది లేదంటే మీ పక్కింటి వాళ్ళకు ఎదురింటి వాళ్ళకు ఇవ్వమని చెప్తారు. చైనా వాళ్ళు ఏ వస్తువుని నేరుగా చేతికి తీసుకోరు.
అంతే కదా?
కొన్ని పార్సిల్స్ మన దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్లోనూ లేదంటే వీధి చివర ఉన్న కిరాణా దుకాణంలోనూ డెలివరీ అవుతూ ఉంటాయి.
ఇక
మూడో ఆప్షన్గా మన ఇంటి ముందు అంటే మన అపార్ట్మెంట్ గేటు లేదా ఫుట్పాత్ మీద కూడా డెలివరీ చేస్తూ ఉంటారు. అయ్యో మరి అలా పెట్టేస్తే ఎవరు పట్టుకెళ్ళిపోరా అంటారా? ఎవ్వరూ తీసుకెళ్ళరండి. ఇలా ఒకరోజు కాదు, నెలల తరబడి ఉన్నా కూడా అక్కడే ఉంటాయి.
అందులో యాపిల్ ఫోన్ ఉన్నా
మాక్ ఎయిర్ బుక్కే ఉన్నా ఇంకా అంతకు మించి విలువైన వస్తువు ఏదైనా ఉన్నా కూడా అవక్కడే ఉంటాయి.
ఇదంతా.
ఎలా సాధ్యమంటారా? ఏం లేదండి, అక్కడ కఠినమైన చట్టాలు ఉండడమే. ఇలా ఒకవేళ ఎవరిదైనా దొంగిలిస్తే 10 ఏళ్ళు జైలు శిక్షట.